Hi guys, welcome to మన ట్రావెలింగ్ వ్లాగ్స్. మనమైతే జొన్నల లోడింగ్ అయితే వచ్చినాం అనమాట మహారాష్ట్రలో. ఈ విధంగా అయితే ఉంది చూడండి ఇక్కడ ఫ్యాక్టరీ. ఇక్కడ బండ్లు అయితే చాలా ఉన్నాయి. మన బండి అయితే లాస్ట్కి ఉంది అంతే. ఇప్పుడైతే పోయి చూద్దాం మన బండి దగ్గరికి. ఇప్పుడైతే గేట్లు అయితే తీసిరు. ఇప్పుడు ఇన్ని ఇటు నుంచి అయితే అక్కడికి వెళ్ళి ఇక మనకైతే గుమస్తా గిట్ట వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి వచ్చి ఆయన పేపర్ ఇస్తే మనం వాళ్ళకి వెళ్ళిపోవడం. ఇంకా బండ్లు అయితే వెళ్తున్నాయి చూడండి. మన బండి అద్దాలే చూడలేదు ఇంకా, ఎందుకంటే కొత్త అద్దం వేయించారు కాబట్టి తుడతలేదు అనమాట దీన్ని. ఇప్పుడైతే ఇక లోడ్ అయినాక తేడా గడుక్కొని అయితే బయలుదేరాలి. అద్దాలు గిట్ట నీట్గా చేసుకొని బయటికి వెళ్ళాలి. మనకంటే ఇంకో బండి ముందు ఉంది, ఇంకో బండి వెనక మనకంటే ఇంకో మనకంటే వెనకున్న బండి అయితే అదే ఫస్ట్ వచ్చింది నాకంటే. కాకపోతే ఇక నేను పెట్టేస్తే ఇక ఏం అనలేదు అన్న, అందుకే ఇక మనం పెడుతున్నాను. కాంట అయితే కరెక్ట్ ఉందన్నమాట. దిమ్మలు కట్టిరు ఇట్లా మామూలుగా ఇట్లా షార్ప్గా ఉండకుండా టైర్లో గుచ్చుకోకుండా దిమ్మలు అనేది అయితే కట్టేది ఇక్కడ. ముందు అయితే వెళ్తుంది, అక్కడికి వెళ్ళాలి మనం గిట పోయి కాంటా దగ్గర కాంటాకైతే మూడు వందలు తీసుకురు ఇక్కడ. లోడ్ అయినా ఎక్కిస్తామంటే అస్సలు వేయట్లేదు, ఎందుకో మరి అట్లా ఎటు పోయింది మన బండి. లోడ్ అయ్యేది చాలా ఉన్నాయి, మన అన్లోడింగ్ అయ్యేవి ఉన్నాయి, ఏదో తెలియట్లేదు. ఇలా మొక్కజొన్నల కనుక లోడ్ అన్లోడింగ్ అయిందట. ఎక్కడుంది బండి? ఆయన అయితే మనకు మూట అనమాట. మూట వాళ్ళందరికీ మేసిరట. మన బండికి ఇక్కడ పెట్టుకోమంటారు మరి ఎందుకో అర్థం కాదు. రానిమంటారు, పోదాం వెళ్దాం. రాని నాకు ఎందుకు అక్కడ పోయినాక వండుకుంటే సెట్ అవుతుంది. పొద్దున నైట్ అనేది అయితే ఉంటే పొద్దునట్టు అయితే తింటాం. ఇక ఇప్పుడైతే ఏం లేదు, ఇప్పుడు వండుకొని తినాల్సిందే. మొక్కజొన్న కంకులు జొన్నలు బండికి వచ్చేసి ముప్పై ముప్పై మూడు అట్లా వేసుకోవాలంట. వంద టన్నులు ఉందంట ఇక్కడ, అందుకే మూడు బండ్లను పెట్టింది. నీడకే ఆపుకున్నాం. ఇప్పటికే ఎండ ఫుల్ కొడుతుంది ఇక్కడ. ఇల్లు మొత్తం స్టోరేజ్ అనమాట ఇది గోదాం. ఇక్కడ చూడండి మన బండి అయితే పెడుతురు. ఆడ సెట్ కావట్లేదు, ఇటు పెట్టు అటు పెట్టు అంటారు. ఇడేమో చిన్నగా ఉంది ప్లేసు, ఇటు సైడ్ బండి పట్టదని చెప్తుంది మనం. బండి పెట్టిరుగా ఈ బండి లెక్కన మన బండి కింద పెట్టాలంట. ఎందుకు రెండు ఒకసారి లోడ్ అవుతాయి ఆడ బండ్లు. చూడండి ఈ విధంగా అయితే వస్తున్నాయి. చూడండి అన్నం వండుకుంటుంటే బండ్లు అయితే ఏమో హీటు, ఎండాకాలం రోజులు కాబట్టి ఈ రోజులు ఇప్పుడు చాలా హీటు. చూడండి పిల్లగాడు అడ్డు ఇస్తున్నాడు చోటు.
కూర అయితే చేసుకుంటున్నాం ఇప్పుడు. మిల్ మేకర్స్ చూడండి, ఇగో వండుకొని తిని నిమ్మలంగా లోడ్ అయితే చేయాలి. రెండు బండ్లు అయితే ఇక వి షేప్లో పెట్టిర్రు. ఇంకో చూడండి, ముందు ఒకటి ఉంది, ఈడొకటి ఇట్లా. అమానీలు చూడండి, చాలా మంది వస్తారు. పది మంది దాకా వచ్చారు లోపలికి. ఇంకా కొంతమంది పోయారు. ఇప్పుడు ఇక్కడ నడుచుకుంటే అయితే కొంతమంది వస్తారు. మన వెనక వచ్చిన బండి అయితే పక్క గోదాంకి అయితే పంపిస్తుంది దాన్ని. ఇక్కడ మన బండ్లు అయితే ఇక్కడనే లోడ్ అవుతుంది రెండు. చూడండి ఈ బండి ఇక్కడైతే మన ముందు వచ్చిన బండి అయితే లోడ్ అవుతుంది ఫస్ట్. ఇది కాంటాక్ట్ ఎక్కి ఇక బయలుదేరడం పక్కకు. లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ బండి ఇక్కడ ఉంది మంది, ఒక బండి పోయింది. ఇంకా అక్కడ కాంటా పెట్టుకొని పేపర్లకు అయితే పోయింది. దానికి పేపర్లు అనేది అయితే వాట్సాప్ పెడతారట, తెలియదు మనకి. ఇంకా అక్కడికి పోతే తెలుస్తుంది మనకి. వాళ్ళ బండి పోయింది కాబట్టి ఆయనకే తెలుస్తుంది, మన బండి పోతే మనకి తెలుస్తుంది. పోయినాక చూద్దాం ఎలా ఉంటుందో. స్టోరేజ్ గోదాములు అయితే ఒక నాలుగు ఉన్నాయన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఇటు నుంచి ఇంత పెద్దగా, ఇటు నుంచి ఇంత పెద్దగా. నేనైతే సెంటర్లో ఉన్నా. ఇల్లు అయితే ఎంత సరుకు పడుతుంది, చాలా పడుతుంది. ఇక్కడైతే నా చీకటి చీకటి ఉంది, అట్లా అవపడతలేదు. ఇటు సైడ్ ఖాళీ అయిపోయింది, ఇటు సైడ్ ఫుల్ ఉంది. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా చాలా ఉంది దూరం. లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది మనది. ఇప్పుడైతే ఇక డోర్ వేసుకొని బయలుదేరడమే. ఇంకొక ఐదు బస్తాలు వేస్తే కంప్లీట్ లోడ్. మంచిగా వచ్చింది లోడ్ అయితే. క్యాబిన్ మించి ఒక ఒక బస్తా అంటే ఒక వరుస మంచిగా అయితే వచ్చేసింది పైకి. ఇంకా చాలు అంత మటుకు. మరీ హైట్ లోడ్ అయినా ఇబ్బంది, స్లోగా పోవాలి బండి, మళ్ళీ ఇబ్బంది. లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడికి వెళ్ళి ఇక కాంటా పెట్టించుకొని పేపర్లు వస్తాయా అనేది అయితే క్లారిటీ లేదు. పేపర్లు అయితే వాట్సాప్ పెడతారట. వాట్సాప్ పెట్టని ఏదైనా పెట్టని మనకి ఎందుకు ఇక ఆడికి పోయినా అన్లోడ్ అయితే సరిపోయా. గోదాములు చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఇంకా అక్కడ చాలా ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం ఒక పది గోదాములు ఉన్నాయి అనుకుంటా. ఇక్కడ కాంటా ఎక్కించి స్లిప్ తీసుకొని పోతే అయిపోతుంది. ఇక పోయి పట్టా కట్ట కట్టుకొని ఆఫ్ వీడియో ఆఫ్. ఇక
The love from you, are you keeping me waiting?
The love from you, baby. Are you keeping me waiting?
బండి అయితే ఇక్కడ పార్కింగ్ అయితే రిటర్న్ చేసి అయితే పెట్టినా ఇక్కడ. ఇక పట్టా అయితే వేసుకొని మనం అయితే ఇక బయలుదేరడమే. పట్ట అయితే కట్టేసుకున్నాం అనమాట రెండు బండ్లకు. చూడండి, ఇంకా ఇంకో బండికి అయితే కట్టాలి పోయి. మన బండ్లు అయితే పట్టా కట్టే లాస్ట్ ఇది బండి. ఇక కట్టుకొని ఈ టైం అయింది ఈ పట్టా కట్టే కల్లా. ఇదైతే కొంచెం ఎట్లా పడితే అట్లా వేసారు పట్టా. మనదేమో కంప్లీట్గా నీట్గా వచ్చింది. ఇక మన వీడియో కానీ కొత్త చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, take care.